Hello, hello.
బలాబులకే.
Hello, hello. ఆహా, నారాయణ నారాయణ.
ఓహో, బాగా వేసుకున్నావా? నారాయణ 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 భగవాన్, నారాయణ నారాయణ నల్లే బ్రోరా.
ఏయ్, ఎలా? ఏడికే? ఏయ్, దాని దేవుడు సోరా పరమేశ్వరుడు రా ఇట్లా.
హాయ్ రే, దానికేం దయ్యమే మొల్లుకొచ్చింది రే.
ఏదో కొత్తగా వచ్చినా చెప్పి ఆరు మీద అనుకుంటే ఆడు మాత ఉండట, వీడు మాత ఉండట.
ఏయ్, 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 టైం లేదు, ఏయ్, వాన వస్తుంది.
అంటే ఇదేం దారం?
ఆహా. ఉన్నిలే. తీర్లే. ఆహా. నారాయణ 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 భగవాన్, నారాయణ నారాయణ. చెరువుండే చేపల జల్లలు చక్కల కోలాట్లెయ్యంగా, సురునుండే కొంగనాథులే సూచన చెప్తారా. సచ్చిరు నా కొడుకులు. దిక్కు తెలియలే, ఏం సస్తారా? హలో. ఆహా. నారాయణ నారాయణ పులి స్టాప్. ఇట్లా వేసినానంటే దూరుతావు ఇట్లా. క్విక్ మనద్దు. నారాయణ నా పులి. నీ అవ్వ ఇట్లా పడింది అనుకో, టమాటా చెట్లు చేరుతావు. నారాయణ నారాయణ పులి స్టాప్. కొండల భయం. నారాయణ పోలీస్.
ఏయ్, ఏమి నీ పంతొమ్మిది కొడుక నువ్వు వచ్చినాకనే నారాయణ పులిస్టప్, నారాయణ పులిస్టప్ ఒకసారి రెండు సార్లు.
ఏమిరా? ఏం నా ఇష్టమా?
ఏ నీ ఇష్టం మీ ఊర్లో.
ఏం పెద్దప్ప?
ఏ ఈ ఊర్లో మాత్రము నారాయణ పేరు ఎత్తకూడదు.
నారాయణ అంటే ఏం జరిపదా?
వారిడ కాదురా.
ఎలా?
అయ్యా పెద్ద కాడ జరిగింది పిల్ల, పెద్ద గలాట.
పెద్ద గల్లాట, పెద్ద గల్లాట. లే అక్కడ.
అంటే
మా బాధ మాది, ఆడబాని వస్తుందని
ఏయ్ మెట్టవుతాడు లక్షణాలు కూడా.
ఉన్నీలేమే.
ఏయ్ అసలు వాని పేరు ఎత్తద్దు ఈ ఊర్లో.
పెద్ద గల్లాట అయిందా?
పెద్ద జరిగింది.
ఏం నారాయణ కూడా మీ అక్కని దొడకపోయినాడా?
ఏయ్ వాడు మా ఎక్కడ పిలుస్తున్నాడో మా ఏమని పిలుస్తున్నాడు అంతే నీకు పనిలే.
ఇంకేమే?
వాడి పేరు ఎత్తకూడదు అంతే.
నారాయణ అనకూడదు, అన్నలేబో టంకు.
ఏయ్
నారాయణ అన్నలే, నారాయణ అనకూడదు.
అనకూడదు, అనకూడదు అంటే పలానా
నారాయణ
అనకూడదు నాయనా చెప్తాండా.
ఈ నెత్తి బాత్రూంలకి ఏంట్రా? ఆహా ఒర్రా, మా నాయన మా నాయన.
ఏయ్ ఏయ్ నారాయణ వద్దని చెప్పినా.
ఏమ్రా? నారాయణ వద్దంటూ మా నాయన అంటే
యారు మీ ఆయన? ఏయ్ ఎట్లా ఇట్లా రెండు నాయనలు యారు ఇంకో నాయన ఈ పక్క.
నారాయణ మా రెండు నాయనలు వద్దా? ఇంకెట్లా? దీపక్క.
ఏయ్ ఇట్లా కాదు రెండు నాయనలు ఇట్లా అంటే ఓన్లీ పసలు గోల ఇట్లా కాదురా, ఇట్లని ఇట్లా వంగితే
ఇంకెట్లా పెద్దప్ప? అట్లనో బాత్రూమ్ అనుకుంటారు. డ్రర్ర దిమ్మి పడిపోయినా.
సరిపోయి. ఏయ్ నీకనే కలాట అలా అసలు ఈ పాట వద్దురా.
ఈ పార్టీ వద్దులే, My choice.
పో.
కొల్లర్ కొల్లరు పెట్ట మాది మల్లూరు పెట్ట
కోలార్ కోలారు వేట, మాలూరు బెంగళూరు వేట.
మల్లూరికి నేను
కోలార్లో నేను పుట్టి మాలూరులో నేను పెరిగా.
లల్లల్లారు లల్ల లల్లల్లారు లల్ల.
లల్లల్లా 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 లల్లల్లా.
अच्छा है गाना, बहुत अच्छा है. తుమ్ చెట్లో బోడి మేక దాని మూతి ఈడు నాక.
కంప్యూటర్లో బోర్డు బాక ధనమూర్తి నువ్వు లేక.
తుమ్
కుర్చీలు పక్కకేయండి, పట్ట వరుసని
మూతి పగిలిపోతున్నా కొడక నీకు.
ఊరుడు
ఏమే
పిల్లలు కూర్చుంటారు.
ఏదో తెల్ల చెప్తా ఉంటే మూతికి కూర్చోకూడదు.
మీ పని కానీ కుర్చీలు పక్కకై పిల్లలు కూర్చుంటారు, పట్ట వరుస.
కుర్చీలు ఎత్తి ఎత్తే ఏదిరా తెలుగు పాట?
తెలుగు తెలుగు పాట.
ఏ పాట పాడు?
కొల్లర్ కొల్లారుపేట
ఏ అది కాదు, దాని తర్వాత మాలూరు, దాని తర్వాత అది పాడరా.
మల్లూరు బెంగళూరు తుమ్సిట్లో తుమ్సిట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక.
దొంగ నా కొడుక.
ఏమో రవ్వ నాకు సస్సావా?
ఏ అట్లా కాదు ఉండే పాట.
ఇట్లా పెద్దప్ప?
నేను చెప్తా నేర్చుకున్న తర్వాత మళ్ళీ పాడు.
సరే.
ఏయ్ తుమ్మ చెట్లో బోడి మేక, దానికి ఉంది పెద్ద తోక.
తోక అట్లు రాసినారా?
తోకరా నాకేమరా శివుడు కూతురు నాకే దానికి.
అబ్బా తుమ్మ చెట్లో బోడి మేక కుసర్రా బక్కనా కొడక.
దానికి ఉంది పెద్ద తోక. ఏ దున్నపోతు నా కొడక.
సొంతంగా నేను రాసిండైతే. ఇంకేమే?
ఏమే
వచ్చేసిలే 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 వాన.
దున్నపోతు నా కొడుకు.
అదే. అదే.